విశాఖలో జరిగిన సిఐఐ సమ్మిట్ విజయవంతం కావడంపై అమలాపురం శాసనసభ్యులు ఐతబత్తుల ఆనందరావు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి పరిశ్రమలను మూడు ప్రాంతాల వారీగా విస్తరించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం చారిత్రాత్మకమని పేర్కొన్నారు. రాయలసీమకు road, renewable energy, manufacturing, textile hub, quantum, aqua, space industry, metro, chemical, education, health, medical రంగాలు, కోస్తాంధ్రకు డేటాటెక్, ఏఐ, ఎలక్ట్రానిక్స్ హబ్లను ఉత్తరాంధ్రకు కేటాయించి ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో మూడు ప్రాంతాలకు అభివృద్ధి అవకాశాలు సమపాళ్లలో కల్పించారన్నారు. రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను ఆకర్షించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్లకు ఈ ఘనత చెందుతుందన్నారు. దేశంలో ఈజ్ ఆఫ్ డూయింగ్ సాధారణ పద్ధతి కాగా ఆంధ్రప్రదేశ్ లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ వాతావరణాన్ని ముఖ్యమంత్రి సృష్టించారని ఎమ్మెల్యే తెలిపారు.
దీనికి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మీద, ఆయన పరిపాలనా దక్షత మీద, లోకేష్ బాబు గారు విస్తృతంగా తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల మీద ఆధారపడి జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈజ్ ఆఫ్ డూయింగ్ అనేది ఒక పద్ధతి అయితే దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి గారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే బిజినెస్ చేయటానికి ఎంత ఈజీగా ఉండే వాతావరణాన్ని రాష్ట్రంలో క్రియేట్ చేశారో, అదే సమయంలో బిజినెస్ని వేగవంతంగా ప్రారంభించి వేగవంతంగా చేయటానికి ఉన్న పరిస్థితుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే ఈ విషయంలో అందరికంటే ముందుండే విధంగా రూపకల్పన చేయటం కారణం పారిశ్రామిక పెట్టుబడుల కోసం ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేయటం, ప్రత్యేకమైన పాలసీలను తయారు చేయటం, అలాగే సింగిల్ విండో సిస్టమ్ ద్వారాగా పరిశ్రమలు స్థాపించడానికి అనువైనటువంటి వాతావరణాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు క్రియేట్ చేశారు. కాబట్టి ఈ యొక్క సదస్సు ఇంత భారీ స్థాయిలో జరిగి సుమారుగా 613 ఒప్పందాలు, 13,25,716 కోట్ల పెట్టుబడులు, తద్వారాగా 16,13,188 ఉద్యోగాలు యువతకి వచ్చే విధంగా, అలాగే ఈ 13,25,716 కోట్ల పెట్టుబడితో ఏర్పాటయ్యే పరిశ్రమల ద్వారాగా మరి వేలాది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా, ఈ ఆదాయాన్ని తీసుకెళ్లి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధికి సంక్షేమాన్ని ఖర్చు పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు ఇవి అని తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ఒక శాసనసభ్యుడిగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పనిచేసే ఒక నాయకుడిగా నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి గొప్ప ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసుకుంటే డ్రోన్ కానీ, అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కానీ, మరి టెక్స్టైల్స్ హబ్ కానీ, ఈ మూడింటిని నాలుగిటిని రాయలసీమ ప్రాంతానికి అభివృద్ధి, రాయలసీమ ప్రాంతంలో నెలకొల్పడానికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారు. అదే సమయంలో quantum, aqua, port based industrial hub, horticulture, petrochemical, education, health, medical హబ్బల్ని కోస్తా ప్రాంతానికి కేటాయించి, అదే టైంలో డేటా టెక్ కానీ, IT కానీ, ఏఐ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, ఎలక్ట్రానిక్ హబ్ కానీ, ఈ పరిశ్రమలన్నింటినీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కేటాయించి రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు ప్రాంతాలని పారిశ్రామికంగా అభివృద్ధి చేయడంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తులో యువతకు కానీ నిరుద్యోగులకు కానీ అందరికీ కూడా గొప్ప జీవితంలో వరంగా మారబోతున్నాయని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు 2024 ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా పరిశ్రమలు దారులు ఎవరైతే ఉన్నారో, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టడం ముందు వచ్చారు. కాబట్టి నేను ఒకటే ప్రజలను కోరుకుంటున్నాను, చంద్రబాబు గారి నాయకత్వంలో మరి రాబోయే రోజుల్లో 2029లో కూడా తిరిగి మళ్ళీ ఇదే కూటమి గవర్నమెంట్ని ఎంపిక చేసుకుని చంద్రబాబు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మళ్ళా కూటమి గవర్నమెంట్ వస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వచ్చినటువంటి 13 లక్షలు కాకుండా లక్షల కోట్లు, లక్షల లక్షల కోట్లు వచ్చి మరి భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగువాడంటే చాటెత్తి చాటేలాగా భవిష్యత్తులో ఈ పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరినీ కోరుకుంటూ మీలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ రాష్ట్రానికి కావాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.